Hello guys, welcome to Isha YouTube channel. మీకు ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ మాత్రం తప్పకుండా చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటున్నాను అనుకుంటున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. Day 65 Bigg Boss house day 65 అందరూ ఫ్యామిలీ వీక్ ఫ్యామిలీ వీక్ అనుకున్నారు. పాపం అది ఫ్యామిలీ వీక్ కాలేదు, నవ్వు వచ్చింది. తర్వాత ఏం సాంగ్ వచ్చిందంటే డార్లింగే హోసిన డార్లింగ్ అంటే నీటిలోని చేపొచ్చి ఏదో ప్రభాస్ గారి సాంగ్ వచ్చింది అది ఓకే. తర్వాత అందరూ తయారై ఉండండి అని బిగ్ బాస్ స్టోర్ రూమ్ నుంచి ఒక లెటర్ పంపిస్తారు. అప్పుడు అందరు ఫ్యామిలీ కనుక్కొని రీతు ఏ మా మమ్మీ వస్తుంది, ఇల్లు మంచిగా నీట్గా పెట్టుకోండి లేకపోతే తంతది ఫుల్ వస్తుంది. తర్వాత కొంచెం అందరు యాక్టివిటీ రూమ్కి పోతారు, ఆడ ఆడుకుంటుంటారు వాళ్ళు, మనం లైవ్లో చూసింది అది. తర్వాత ఆడుకుంటుంటారు వీళ్ళు. ఇంకా తర్వాత బిగ్ బాస్ కింగ్డమ్ హౌస్ అని ఉంది. అయితే బిగ్ బాస్ వాళ్ళందరూ ఫ్యామిలీ వీక్ అనుకున్నాం, ఏందో అబ్బా అనుకుంటారు. ఇంకా బిగ్ బాస్ అందరినీ సోఫా సెట్ మీద కూర్చుంటారు. వీళ్ళందరూ కూర్చున్నప్పుడు కళ్యాణ్, రీతు, దివ్య, రాజు, రాణులు 4 4 మెంబర్స్, ఇంకా 8 మెంబర్స్ మిగులుతారు కదా. వీళ్ళు 4 మెంబర్స్ కమాండర్స్, 4 మెంబర్స్ ఏమో ప్రజలు ఉంటారు అని అంటారు. తర్వాత రీతు నేను రాణిని కాబట్టి నేను చెప్పినట్టు వినాలి అని అంటారు. సో ఇమానుయల్ అయితే ఫుల్ కామెడీ, నిజంగా ఇమానుయల్ అయితే కామెడీ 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 హైలైట్ అనిపిస్తుంది, నిజంగా చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా చాలామంది ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే సూపర్ అనిపిస్తుంది. తర్వాత రీతు ఇమానుయల్ వీళ్ళు చాలా ఫన్ అయితే ఫన్ చాలా బాగుంటుంది. తర్వాత ఇమానుయల్ లోపలికి పిలుస్తారు. ఇమానుయల్ లోపలికి పిలిచి మీరు కమాండర్గా ఉంటే మీరంటే నా గురించి తెలిసిందే కదా, నేను ఎలాంటి సమాచారం బయట ఇవ్వను ఏది ఇవ్వను అంటే అందరిని ఒక్కొక్కరిని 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 పిలిచి సమాచారం బయట ఇవ్వను అది ఇది అని చెప్తుంటారు. అది హైలైట్ అనిపించింది. అయినాక సమాచారం అట్లాంటివి ఏమి ఇయ్యను అని అది నాకు చాలా బాగా అనిపించింది. తర్వాత వీళ్ళందరూ కామెడీ ఫన్ చాలా చాలా సూపర్ అనిపించింది. ఇంకా వీళ్ళు అయినాక డెమాన్ని కమాండర్స్ ఎవరెవరు నేర్చుకున్నారంటే డెమాన్ని, తనుజని, సంజనని, నిఖిల్ని కమాండర్స్ పెడితే మిగతా వాళ్ళు ప్రజలు. అబ్బా నాకు తెలుసు ఇమాన్ అంటే నన్ను మాత్రం 100% ప్రజల్లాగానే పెట్టుకుంటారు. ఎందుకంటే నేను 2 వీక్స్ నామినేషన్ వచ్చి నాకు ఇంతవరకు నామినేషన్ నన్ను వేయాలని నేను ఫిక్స్ అయ్యాను కాబట్టి కమాండర్స్ పెట్టుకోరు. సుమన్ కూడా ప్రజల్లో వేసారు. ఫుల్ ఫన్ అనిపిస్తుంది నాకైతే, చాలా భలే అనిపిస్తుంది. నాకు మీకేమనిపించిందో నాకు తెలియదు కానీ నిన్న ఎపిసోడ్ మాత్రం సూపర్ సూపర్ సూపర్. గొడవలు కూడా అట్లనే జరిగాయి, మనం అనుకోని విధంగా గొడవలు జరిగాయి. నాకైతే హైలైట్ అనిపించింది. నిజం ఎంత బాగా అనిపించింది అంటే ఇంకా తర్వాత సుమన్ అన్న కమాండర్ గారు నన్ను పెట్టుకోవచ్చు కదా అంటే, లేదు సుమన్ గారు మీరు అదే మీరు అట్లనే ఉండాలి అదే ఇదని మళ్ళీ మాట్లాడారు. తర్వాత తనుజని ఎట్టి పరిస్థితి తనుజని పెట్టుకోవాలని అంటే తనుజని కమాండర్ పెట్టుకోవాలంటే దివ్యలు అంటారు, రాజుగారు ఇంకా ఆమె చుట్టూ తిరుగుతారేమో అని అంటే అది హైలైట్ అనిపించింది.
ఇమానుయల్ కూడా ఫుల్ ఫన్. ఎంత బాగా అనిపించింది అంటే ఓకే ముగ్గురు అమ్మ అయితే ఇద్దరు రాజు రాణులు ఒక రాజు. మీకు ఎంత మంచిగా బాగా అనిపించింది? నాకైతే చాలా బాగా అనిపించింది. వెనక భరణి గారిని కూడా పిలిచి అడిగితే భరణి గారు తెలుగు మాత్రం హైలైట్ మాట్లాడతారు. నిజం నాకు కూడా అంత తెలుగు మాట్లాడడం నిజం సూపర్ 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 మాట్లాడింది భరణి గారు తెలుగు. వెనక ఒక గోంగూర విషయంలో ఒకటి బయట చెప్తామనుకో మర్చి సారీ, గోంగూర విషయంలో ఇమానుయల్ వాళ్ళది, ఇమానుయల్ వాళ్ళ ఇంటికాడ గోంగూర పెట్టేది ఉంటే గోంగూర పెద్ద పెద్ద పంపించండి బిగ్ బాస్ అని అంటారు. ఇమానుయల్ స్టోరీ చెప్తుంటారు. గోంగూర ఏం చేశానంటే అంటే మేము మా సైడ్ పుంటి కూర కూడా అని అంటారు. ఒక్కొక్కసారి ఒక్కొక్క వర్డ్ ఉంటుంది, గోంగూర పుండు కూర అట్లాంటివి. అయితే ఇమానుయల్ వాళ్ళ అమ్మ చెట్లు వేసి ఊర్లో సైకిల్ మీద తెచ్చి అమ్మేస్తున్నట్టు, అమ్మితే 30 రూపాయలు వస్తాయంట, ఒక కట్టకు 2 రూపాయలు అంట. ఇప్పుడు చూడు 3 కట్టలకు 20 రూపాయలు కూడా 30 రూపాయలు కూడా ఇస్తారు. అట్లా ఉంటుంది, ఒక కట్ట 20 రూపాయలు కూడా ఇస్తున్నారు మా సైడ్ ఎప్పుడైతే. అయితే అప్పుడు భరణి గారు అంటారు, నీ స్టోరీ చూస్తే సూపర్ అనిపిస్తుంది ఇమానుయల్, నిజంగా మోటివేషన్ అనిపిస్తుంది, నిజంగా ఒక ఫీల్తో సింపతితోనైతే చెప్తలే, రియల్ బాగా అనిపిస్తుంది అంటారు. కమాండర్ దివ్య కమాండర్గా డెమాన్ని నిఖిల్ని చేస్తుంది, రీతు తనుజని సంజనని చెప్తుంది. గౌరవ్ ప్రజలు గౌరవ్ భరణి సుమనన్న ఇమానుయల్ అని చెప్తారు. ఇంకా అందరు వీళ్ళు డెమాన్గా వీళ్ళందరూ ఉంటారు. రీతు ఇమానుయల్ ఫుల్ ఫన్ చేస్తుంటారు. ఫన్ మాత్రం సూపర్ ఫన్ ఉంటుంది. అయినాక అతను కింద పడిపోయింది, ఏమైందంటే అతనికి నోట్లో నోరు పెట్టి చేయాలంట అని అంటే అబ్బా ప్లీజ్ ఫ్రెండ్స్ క్షమించండి, బయట సౌండ్లు ఒక ఇల్లు కడుతున్నారు, ఏం చేయలేము, ఇలానే సౌండ్స్ వస్తుంటాయి. తర్వాత కమాండర్స్ రాజ్యాల గురించి బాధ్యతలు తీసుకుంటున్నారు. నిఖిల్ పర్సనల్ కమాండరు. ఇట్లా వీళ్ళందరూ ఫుడ్ గురించి సంజన గారు తనుజ చేయాలి ఇవంతా చెప్తుంటారు. అది హైలైట్ అనిపించింది, సూపర్ అనిపించింది. ఇంకా రీతు ప్రజల దగ్గరికి ఫుల్ పని చేస్తుంటారు. ఊపిరి ఆడట్లేదండి సుమనన్నని అదేంది దాని మీద కూర్చోబెట్టి అంతా ఓపుతుంటే అంతా మళ్ళీ కామెడీ అనిపించింది. నిజంగా చాలా బాగా అనిపించింది. మీకేమనిపించిందో నాకు తెలియదు కానీ చాలా చాలా బాగా అనిపించింది. తర్వాత దివ్య చేసిన ఓవర్ యాక్షన్ ఎంతమందికి నచ్చలేదు, కావాలని పిలిపించి నెత్తి తెప్పించుకుంది. నాకైతే టూ బ్యాడ్ అనిపించింది. ఏమో ఈ అమ్మాయి ఏం ఆలోచిస్తుంది ఎట్లా, నాకైతే చాలా తప్పు అనిపించింది. మీకేమనిపించింది? ఓకే అది ఫన్వేలోనే చేసింది, ఓకే కాదని అనను, కానీ అట్లా చాలా ఓవర్ యాక్షన్ అనిపించింది. నాకైతే చాలా తప్పు అనిపించింది. తర్వాత టాస్క్ స్టార్ట్ అయింది. ఫస్ట్ టాస్క్ రీతు సంచాలక్, చిరాకు పుడుతుంది నాకు రీతు సంచాలకు. అనేక ఎవరెవరు సంజన రీతు, సంజన రీతు మాత్రం పెద్ద గొడవ. సంజన మాటలు ఒట్టిగానే వదిలేసేస్తుంటుంది, ఎందుకు అట్లా మాటలు వదిలేస్తుంటారో అర్థం కాదు. తనుజ రీతులో తనుజ అయితే సపోర్ట్ చేయాలి సపోర్ట్ చేయాలి సపోర్ట్ చేయాలి అని మాట్లాడుతుంటారు కదా కొన్ని విషయాల్లో. ఈరోజు రీతు బాగా అనిపించింది నాకు.
గారు తనుజ కూడా సూపర్ సూపర్ అనిపించింది. తనుజ సంజన గారి గురించి ఒకటి చెప్తే, సంజన గారికి హెల్త్ ఇష్యూ ఉన్నా కూడా ఆమె ఆడింది. అబ్బా నిజంగా ఆస్తమా ఉందేమో అనుకుంటా మేబీ, I think నాకు తెలిసి లోపల కొడుకు ఇమ్మాన్యుయల్ మాత్రం నిజంగా సొంత కొడుకు కన్నా ఘోరం, అంత మంచిగా చూడండి రియల్ అనిపిస్తుంది. డెమాన్ తనుజ కూడా గొడవ అవుతుంది. డెమాన్ని తనుజని దొబ్బేస్తుంది. దొబ్బేసినాక నేను దొబ్బేయాలి నేను దొబ్బేయాలంటే ఈసారి సండే రోజు సార్ కానీ వీడియో చెప్పకపోతే ఇంకా వేస్ట్ అనుకోండి. తను తనుజ ఓవరాక్షన్ చేసింది అనిపిస్తుంది. ఓకే నిఖిల్ ఎందుకు వద్దంటున్నావు, నిఖిల్ని వద్దనుకున్నప్పుడు ఇతను కూడా డెమాన్ కూడా వేయండు అని అంటారు. లాస్ట్కు సంచాలకనే రీతులు మాత్రం సంచాలక ఫెయిల్ చేసింది అనుకోండి. వీళ్ళందరూ ఫస్ట్ సేవ్ చేసింది తనుజని సేవ్ చేసింది, సెకండ్ డెమాన్ని సేవ్ చేసింది, థర్డ్ నిఖిల్ సేవ్ అయింది, ఫోర్త్ది ఇంకా ఆమె డేంజర్ జోన్గా అంటే వాళ్ళైతే గెలిస్తే ఒకరు కమాండర్ ఒకరు ప్రజలు అవుతారు. సుమన్ అన్న టాస్క్ అది అయితే హైలైట్ అనిపించింది. నిజంగా పెద్ద పెద్ద గొడవలు అండి, ఎంత ఘోరమైన గొడవలు అంటే అమ్మో సంజన గారు అయితే నోటికి ఎట్లా వస్తే అట్లా మాట్లాడుతుందేమో. After all after all after all అంటే ఏమన్నట్టు ఆఫ్టర్ ఆల్ ఎట్లాంటి మాటలు అయితే మాట్లాడకపోయింటే బాగుండే నాకని అనిపిస్తుంది. సంజన గారు రియల్ చెప్తున్నా, సంజన గారు ఆఫ్టర్ ఆల్ ఇవన్నీ మాటలు ఎందుకు మాట్లాడాలి, మాట్లాడకపోతే ఎంత బాగుంటుంది అని అనిపించింది. తర్వాత నిఖిల్ ఓడిపోతే సంజన ఓడిపోతే, సంజన ఓడిపోయినాక లోపలికి వస్తే లోపలికి పోయినప్పుడు పాప ఇంకా తర్వాత వీళ్ళందరూ ఫోన్లో ఫన్ చేస్తుంటారు. అయితే ఇంకా ఫన్ చేస్తున్నారు, లుంగి ఎత్తేస్తుంటాడు. ఏమైనా ఏ లుంగి దించు లుంగి దించు, ఇతను ఎవరంటే మా అన్న అంటే మీ అన్న నీకన్నా చిన్నగా ఉన్నాడు ఏంటి అంటే, అంటే చిన్నగా ఉండేదా అంటే అతను ఎవరంటే అతను మాకు ఇద్దరికి పెద్దన్న అంటే ఇతను అతను వంగడా అంటే ఏ వంగుతాడు ఎట్లయినా వంగుతాడు, అలా హైలైట్ అనిపించింది. తర్వాత సుమనన్న ఎగ్గు తీసుకోవడానికి లోపలికి వస్తారు. ఎగ్గు తీసుకోండి కదా సుమనన్న చెక్ చేస్తాడు, చెక్ చేయమని చెప్తారు. నిఖిల్ చెక్ చేస్తాడు, డెమాన్ కూడా చెక్ చేయి నువ్వు చెక్ చేయి నువ్వు చెక్ చేయి. సుమనన్న నవ్వుతుంటాడు, నవ్వుతుంటే నోట్లో టవల్ ఎందుకు పెట్టినా అంటే నవ్వు వస్తుంది. సుమనన్న కనుక ఫన్ వేరు అనుకోండి, ఫన్ వేరే లెవెల్, చాలా బాగా అనిపిస్తుంది సుమనన్న చూస్తే నాకైతే బాగా అనిపిస్తుంది. మీకు ఎంతమందికి అనిపించిందో లేదో అని నాకైతే. తర్వాత ఎగ్గు నాది భరణి అని అంటే ఇక్కడ పెట్టి నువ్వు తీసుకొని నీ ఎగ్గు నువ్వు తీసుకొని పోయి భరణి గారు రమ్మని అని అంటే అది హైలైట్ అనిపిస్తుంది. ఈ దివ్య ఎట్టి పరిస్థితి భరణి గారిని టార్గెట్ చేసినట్టు భరణి గారిని రమ్మని ఓకే ఆయనకు ఏమో నాకైతే తప్పు అనిపించింది. ఇంకోటి సెకండ్ టాస్క్ స్టార్ట్ అయింది. సెకండ్ టాస్క్ సంజన గారిని ఒకరిని సెలెక్ట్ చేసుకోమంటే సుమన్ అన్న సెలెక్ట్ చేసుకుంటారు. సంచాలక్ కళ్యాణ్ అన్నప్పుడు నిజంగా కళ్యాణ్ కూడా కొన్ని మాటలు కరెక్ట్ చెప్పలేడేమో అనే ఒపీనియన్ అనిపించింది. మీకేమైనా సంచాలకగా ఫెయిల్ అయిన కళ్యాణ కాదా? ఎవరి తప్పు? తనుజదా కళ్యాణ్ది తప్ప, దివ్యది కళ్యాణ్ది తప్ప, ఎవరి తప్పు? ప్లీజ్ కమెంట్ చేయండి. నాకైతే కళ్యాణ్ కరెక్టే, తప్పనే ఏం కాదు. కళ్యాణ్ సంచాలక ఫెయిల్ అయినంటే నో, నేనైతే ఒప్పుకోను. ఎందుకంటే తనుజ ఎట్లా వాళ్ళైతే ఓకే సంజన గారు గెలుస్తారు, ఓకే హైలైట్ కమాండర్ అయితే ఓకే. సంజన తనుజ సపోర్టు సుమన్ అన్నకు.
ఇంకో సంజన గారు గెలుస్తారు. సంజన గారు గెలిచినాక ఓకే వీళ్ళందరూ ముందే చెప్పాలి కదా కళ్యాణ్ అని, ఇంకా ఫెయిల్డ్ సంచాలక అని అంటారు. ఇంక అప్పుడు నువ్వు ఏదో ఫోటో చేయాలని అనుకోకు తనుజ, మాటలు మంచిగా రానని ఇంకా వీళ్ళిద్దరు బాగా పెద్ద పెద్ద గొడవ అవుతుంది, పెద్ద చాలా పెద్ద గొడవ అవుతుంది వీళ్ళిద్దరిది. ఇంకా ఘోరమైన గొడవలు అవుతుంటాయి. ఇంకా వాళ్ళు ఎక్కడైనారు వాళ్ళ గురించి తెలిసిందే, పెద్ద పెద్ద గొడవలు అయితే ఇంకా సుమన్ అన్న వీళ్ళందరూ ఓకే అని అంటారు. ఇమాన్యుల్ వచ్చి నేను మా మమ్మీకి సపోర్ట్ చేసినందుకు బాధపడకన్నా, ఈరోజు మా అమ్మకి సపోర్ట్ చేయాలనుకున్నా ఏదో చలిలో ఆమె పడుకోలేదు, ఆమె ఉండలేదు కాబట్టి అందుకు చెప్పినట్టు ఓకే ఓకే ఏం కాదు ఏం కాదు అంటారు. కానీ సుమన్ అన్న మాత్రం సూపర్ ఆడిండు అనుకుని ఇచ్చి పడేసింది. నిజంగా హైలైట్. ఫస్ట్ 2 వీక్స్ సుమన్ అన్నని ఎంత చేసిండ్రు, ఇప్పుడు మాత్రం సుమన్ అన్న అంటే హైలైట్ అనిపించింది. మీరు ఎంతమందికి అనిపిస్తుందో కామెంట్ చేయండి. సుమన్ అన్న హైలైట్. తర్వాత సంజన గారు కూడా సూపర్ చేసిండ్రు, ఆయన 5 చేసిండు, ఆమె 6 చేసిండ్రు, ఓకే సూపర్. కానీ లాస్ట్ కళ్యాణ్ బాధపడతాడు, నేను వెళ్తాను నేను అట్లా అంటే అదేందన్నా నేను అట్లా అన్నా ఫెయిల్డ్ సంచాలక అదని బాధపడుతుంటే వదిలిపెట్టి ఇంకా ఆవిడ ఏమన్నదో ఇంకా వదిలిపెట్టి ఆ విషయాలు మాట్లాడకని అంటారు. హైలైట్ అనిపించింది. తర్వాత లాస్ట్కు సుమన్ అన్న వస్తాడు. సుమన్ అన్న వచ్చి ఓడిపోయినా నేనే లేను, మీరు ఎందుకు ఇంతగానో పట్టించుకుంటారు, ఎందుకు ఇంతగానం చేస్తున్నారు, ఎందుకు కళ్యాణ్ ఇదంతా వదిలిపెట్టేసి అబ్బా అని మాట్లాడితే నాకు హైలైట్ అనిపించింది. మీకు ఎంతమందికి ఏమనిపించిందో కూడా నాకు తెలియదు కానీ నాకైతే సూపర్ అనిపించింది. ఈరోజు రీతుది సంజన గారిది కరెక్టా, రీతుది డెమాన్ది నిఖిల్ది కరెక్టా, ఎవరిది ఎక్కడ కరెక్ట్ ప్లీజ్ కమెంట్ చేయండి. నిజంగా ఒక వాయిస్ స్పీడ్ ఇస్తున్నారు, వాయిస్ మీరు హెడ్సెట్ అని పెట్టుకొని అని కమెంట్స్ వచ్చినాయి. ఓకే సారీ, హెడ్సెట్ పెట్టుకో స్లోగా మాట్లాడుతున్నా, మంచిగా క్లియర్గా మాట్లాడుతున్నా. ఈరోజు వీడియో ఇప్పటి నుంచి స్లోగా మాట్లాడి క్లియర్గా మాట్లాడి నేను మంచిగా వీడియోస్ చేశాను. నాకు సపోర్ట్ చేసి ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తుంటాను. ప్లీజ్ ఫ్రెండ్స్ నాకు సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా సపోర్ట్ కావాలి ప్లీజ్, ఇంకా సపోర్ట్ కావాలని నాకు అనిపించింది. తనుజ కళ్యాణ్లో కళ్యాణ్ చాలా ఫీల్ అయిపోయాడు. కానీ ఓకే ఆ ఫస్ట్ కళ్యాణ్ పుషప్ కోసం ఆ మాట ఇచ్చిండు అని చెప్పారు, మళ్ళీ అదే ఫస్ట్ చెప్తుంటే బాగుండే అని తనుజ బాధ. ఓకే మీకు ఎంతమంది కరెక్ట్ అనిపించింది తప్పు అనిపించింది ప్లీజ్ కమెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.